Swatantra Bhakti ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతి వ్యాసం తతో జయముదీరయేత్. రోజు భారతం చెప్పుకుందాం. దానిలో ఉపరిచర వసువు గురించి మాట్లాడుకుందాం. అంటే నిత్యము ఆకాశ మార్గంలో విమానం ద్వారా సంచరిస్తూ ఉండటం వల్ల అతనికి ఉపరిచర వసువు అని పేరు వచ్చింది. ఆయన అసలు పేరు వసువు, కానీ ఆకాశ మార్గంలో ప్రయాణిస్తూ ఉండటం వల్ల ఆయనకి ఉపరిచర వసువు అనే పేరు వచ్చింది. సో ఇంద్రుడి కోరిక ప్రకారం రాజ్యానికి వచ్చి మళ్ళీ రాజ్యాన్ని సుభిక్షంగా చక్కగా పరిపాలిస్తూ ప్రజలని అవసరాలను తీరుస్తూ వారి ఆపదలను రక్షిస్తూ ఇలా పరిపాలన సాగిస్తూ ఉన్నటువంటి ఉపరిచర వసువుకి ఐదుగురు కుమారులు కలిగారు. ఆ ఐదుగురు కుమారుల పేర్లు బృహద్రథుడు, ప్రత్యగృహుడు, వినిగ్రహవతుడు, సాయుడు, యదువు. ఈ ఐదుగురిని ఐదు రాజ్యాలకి రాజులను చేసి వారు కూడా తండ్రి బాటలో నడుస్తూ చక్కగా రాజ్య వారి పేరుకు తగ్గట్టుగా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకుని వారి పేరుతో వంశవృద్ధిని కూడా చేసుకుంటూ వచ్చారు. తన బలిష్టమైనటువంటి ఐదుగురు కొరు కుమారుల్ని పొంది వారి ద్వారా పేరు ప్రఖ్యాతులు పొందుతూ ఈ వసువు కూడా రాజ్యపాలన చేస్తూ రాజర్షిగా మంచి పేరు ప్రతిష్టలని తెచ్చుకున్నాడు ఈ వసువు. అయితే ఈ ఎక్కడైతే ఉపరిచర వసువు రాజ్యం ఉందో ఆ రాజ్యానికి దగ్గరలోనే శుక్తిమతి అనేటువంటి ఒక నది ప్రవహిస్తుంది. ఆ శుక్తిమతి నదికి పక్కనే కుల్హాలు అనేటువంటి ఒక పర్వతం కూడా ఉంది. ఇవి రెండు వారికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలతో తపశ్శక్తి ప్రభావంతో అప్పుడప్పుడు మానవ రూపాలను కూడా ధరించగలవన్నమాట. అలాంటి శక్తి కలిగినటువంటివి ఈ నది, పర్వతం. అవి రెండు ఒకే చోట ప్రవహిస్తూ ఉంటాయి. అంటే నది ప్రవహిస్తున్నది, దానికి సమీపంలోనే పర్వతం కూడా ఉంది. ఆ కల్హలుడికి ఈ శుక్తిమతి నది మీద అంటే చాలా ఇష్టం. ఆయనకి తెలియకుండానే ఆ నదిని ఇష్టపడుతూ ఉన్నాడనమాట. ఈ నది కూడా చాలా సౌందర్యంగా ఉంటుంది. సహజంగా నదులన్నీ అందంగానే ఉంటాయి. అంటే అనిపిస్తుంది ఏముంటుంది, నదులు నీళ్ళే కదా ఉంది, అందంగా ఉన్నదంటే మనం చూసే మనసు చూసే దృష్టిని బట్టి కూడా అవి కనిపిస్తూ ఉంటాయి మనకి. ఈ ఒకరోజు నది చక్కగా వయ్యారంగా నడుచుకుంటా చాలా ఆనందంగా ప్రవహిస్తూ ఉన్నదనమాట. ఎంత ఆనందంగా ప్రవహిస్తుందంటే ఆ అది ప్రవహిస్తున్నటువంటి విధానాన్ని చూస్తూ ఉంటే ఎవరికైనా కూడా దాని మీద ప్రేమ కలిగేంత అందంగా ప్రవహిస్తుందంట. సహజంగా ఇవి రెండు, ఈ నదికి పర్వతానికి వారు కోరుకున్నటువంటి రూపాన్ని ధరించేటువంటి అవకాశం ఉంది కదా. ఈ శుక్తిమతి ఆ రోజు ఉన్నటువంటి వాతావరణానికి కానీ ఏదన్నా కారణం కానివ్వండి, చక్కగా ఒక రూపాన్ని ధరించి చాలా వయ్యారంగా నడుచుకుంటా అలా ప్రవహిస్తూ వెళ్తుందన్నమాట. అది చూసినటువంటి కల్హలుడికి మామూలుగానే ఆమెను ఇష్టపడుతున్నాడు. ఇంకా ఆ రోజు ఆమె యవ్వనంలో ఉంది, చాలా సౌందర్యంగా కనిపిస్తుంది, వాతావరణం బాగుంది, చక్కగా వయ్యారంగా నడుచుకుంటూ విహరిస్తూ ఉంటుంటే ఆమె అందాలన్నీ ఆరపోస్తా ఆ కల్హలుడికి ఇంకా ఆమె మీద ఆసక్తి పెరిగిందనమాట. ఆయన కూడా వెళ్ళి ఆమె వెళ్తున్నటువంటి మార్గానికి మధ్యలో అడ్డంగా నుంచోవటం మొదలుపెట్టాడు. ఆమె ఎటు వెళ్తుంటే అటు ఆమెకు అడ్డంగా నుంచుంటున్నాడు. ఆమెమో అతన్ని పట్టించుకోకుండా పక్కకి తప్పుకుని వెళ్ళిపోతూ ఉన్నది. ఎన్నిసార్లు అడ్డంగా వెళ్ళి నుంచున్నా ఆమె మరలా తిరిగి అతన్ని పట్టించుకోకుండా పక్కకి వెళ్ళిపోవటం అలా చేస్తుంది. ఆయనేమో ఆమె ఆగితే ఆయన మనసులో మాట చెప్దాము అనుకుంటే ఈమెమో అసలు ఆ మాట్లాడేటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వకుండా పక్కకి పక్కకి తప్పుకుంటూ తన వయ్యారాలతో చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంత చూస్తుంటే కల్హలుడికి ఆమె మీద కోపం వస్తుందన్నమాట. ఏంటి ఒక్క ఒక్క నిమిషం సేపు నిలబడి నాతో మాట్లాడచ్చు కదా, నేను ఎందుకు అడ్డగిస్తున్నాను ఆమె మార్గాన్ని అని ఆమె ఆలోచించదా ఏంటి? నేను ప్రతిసారి అడ్డం వస్తూనే ఉన్నాను కదా, నన్ను తప్పుకుని నన్ను లెక్క చేయకుండా వెళ్తుంది, కానీ నేను ఎందుకు అడ్డంగా వచ్చి నిలబడుతున్నాను, ఎందుకు నువ్వు ఇలా నిలబడ్డావు, నీ ఉద్దేశం ఏంటి, నీ మనసులో ఏమైనా భావం ఉందా చెప్పమని అడగాలి కదా. అవేమీ లేకుండా నన్ను లెక్క చేయకుండా ఏమి ఇలా వెళ్ళిపోవటం నాకు నచ్చలేదు, నన్ను అవమానిస్తున్నట్లుగా ఉంది, ఈమె పద్ధతి అంతా కాదు, ఈమెని నిలవరించి మాట్లాడాలి అనుకుని గట్టిగా ఆమె దగ్గరికి వెళ్ళి నుంచున్నాడు. అయినా కూడా ఆమె అతన్ని తోసేసినట్టుగా లెక్క చేయకుండా వెళ్ళిపోయింది. ఇంకా ఆయనకి కోపం వచ్చి బలవంతంగా ఆమెని ఆపేశాడు. ఆమె చెప్పేది కూడా ఏమీ వినిపించుకోకపోవటంతో ఆయనకున్నటువంటి కోపంతో ఆమెని బలాత్కరించాడు. ఆ సమయంలో ఆ శుక్తిమతి నది గట్టిగా భయంతో కేకలు వేయటంతో ఈ ఉపరిచరువు మహారాజు వచ్చి పర్వతాన్ని కాలుతో తన్ని పక్కకి తోసేసి సుక్తిమతిని రక్షిస్తాడనమాట. ఈయన రక్షించిన కారణంగా ఆమె ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. కానీ ఈ కుల్హలుడు బలాత్కరించిన కారణంతో ఆయన యొక్క కొంతసేపు సంగమం జరిగిన కారణంగా ఆమెకి ఇద్దరు సంతానం కలుగుతారు. ఒక అబ్బాయి, ఒక పుత్రుడు, ఒక పుత్రిక కలుగుతారు. సెలవు. స్వస్తి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.